IT శాఖ minister nara lokesh గారు ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో సుమారు 3000కు పైగా అర్హులైన ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా వాళ్ళకి ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. ఇందులో పార్టీ భేదాలు ఏమీ చూడలా, వీడు నావాడు, వీడు పగోడు, వాడు కావాలి, వీడు కావాలని చెప్పి ఇక్కడ వ్యక్తిగత కారణాలు ఏమీ చూపించలే. అర్హులైన ప్రతి ఒక్కరికి ఏదైతే ఆ రోజున ఎవరైతే అప్లై చేసుకున్నారో దాంట్లో భాగంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రోజున సొంత ఇంటి పట్టా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఆ యొక్క ఇల్లుని అలొకేట్ చేశారు. సుమారు 3000కు పైగా ఇల్లు పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా ఈ రోజున ఇళ్ల పట్టాలు కూడా అందినాయి. వాళ్ళే స్వయంగా చెప్తా ఉన్నారు, ఇక్కడ పార్టీ భేదాలు ఏం చూడలేదు, nara lokesh గారు చాలా హుందాతనంగా వ్యవహరించారు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందజేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా చాలామంది ఈరోజు చెప్పినటువంటి సందర్భం మనం చూడొచ్చు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట చెప్పేవాడు, అలా ఎలక్షన్లు అప్పట్లో మాట తప్పం, మడం తిప్పం, పార్టీ భేదాలు చూడడం, అందరూ సమానమే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇదే ఇళ్ల స్థలాల గురించి చూసుకుంటే జగనన్న ఇళ్ల కాలనీని పెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ భేదాలే చూశారు. ఎవరు ఎందుకు, నేనే ఉదాహరణ. నేను టీడీపీకి సంబంధించినటువంటి కాస్త పాజిటివ్గా మాట్లాడుతున్నానని చెప్పి నేను ఒక ఎస్సీ కులస్తుని, నాకు ఇల్లు కూడా లేదు. నేను ఎస్సీకి సంబంధించి కులస్తుల్లో ఉన్నటువంటి నేను నాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు బట్టి గవర్నమెంట్కి అప్లై చేసుకున్నా. నాకు ఒక ఇళ్ల స్థలం ఇప్పించనని చెప్పి అప్లై చేసుకుంటే వీఆర్ఓలు వాళ్ళు ఇళ్ళని పెట్టిన తర్వాత దానికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళే ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, సర్పంచుల దగ్గర నుండి వార్డు మెంబర్ల దగ్గర నుండి రకరకాలు ఉంటారు కదా, ఇతనికి అది ఇది అది అని చెప్పి పార్టీ భేదాలు చూపించి అక్కడే ఇళ్ల స్థలం రాకుండా చూశారు. ఇది సరిపోదా? ఇంకెక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటి? వ్యక్తిగతంగా నాకే రానియకుండా చేశారు. నాకు పెళ్ళి అయింది, రేషన్ కార్డు ఉంది, ఇద్దరు పిల్లలు, నా తండ్రి, మేమందరం ఉన్న ఒకే ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నాం, ఇరుకులో ఉంటున్నాం. అయినా సరే అలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడండి. అప్పట్లో పార్టీ భేదాలు చూడడం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ భేదాలు చూడలేదా? ఇచ్చే సెంటు స్థలాల్లో కూడా పార్టీ భేదాలు చూపించి అర్హులైన వాళ్ళకి రానియకుండా అనర్హులకు కూడా మీరు ఇళ్ల స్థలాలు చెప్పారంటే దాన్ని బట్టి మీరు ఏం చేయాలి? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కనుక గ్రామాల్లో కానీ పట్టణాలు కానీ చూస్తే ఒక్కొక్కటి 3-4 స్థలాలు ఉంటాయి. మరి ఎన్ని ఎక్కడి నుండి వచ్చినట్టు? పార్టీ భేదాలు ఏం చూపించారు మీరు? చూపించిందంతా పార్టీ భేదాలు చూపించుకుంటా మళ్ళీ పార్టీ భేదాలు చూపించం, అందరికీ సమానమే, ఎటువంటి వర్గాలు చూడడం, ఎవరిని చూడడం, అది చూడడం, అది చూడడం అని చెప్పి మొత్తానికి అన్నీ వేరు వేరు చేసుకుంటా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకైతేనే అందుతాయి, ఇది మనకు నచ్చిన వాళ్ళకైతేనే అందుతాయి అన్నట్టు వర్గీకరణ చేసి పరిపాలన చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో nara lokesh గారు చేసిన పని ఒకసారి చూడండి. ముఖ్యంగా మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అనేక మంది చెప్తా ఉన్నారు కదా, ఇక్కడ పార్టీ భేదాలు ఏమీ చూడాల అన్న మాట ప్రకారంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రోజున ఇళ్ల పట్టాలకి శ్రీకారం చుట్టారు. మళ్ళీ ఇళ్ల పట్టాల్లో కూడా nara lokesh గారు కొన్ని మాడిఫై కూడా చేశారు, పక్కా రిజిస్ట్రేషన్ చేశారు.
ఇది పూర్తి హక్కుదారులు మీరే, మీకు ఉంటే ఉంచుకోండి లేకపోతే అమ్ముకుంటానికి కూడా వీలు కల్పించే విధంగా ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియలు కూడా కొనసాగించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి దాంట్లో వ్యవహారాలు ఏంటంటే, లోన్లు ఉండే కదా, ఏదో జగనన్న ఇళ్ల స్కీమ్ ఒకటి పెట్టేవాడు, బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు ఇచ్చేవారు, ఈ తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టేవారు ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని. కట్టకపోతే జగన్మోహన్ రెడ్డి సబ్సిడీ అమౌంట్ వేస్తానని చెప్పి ఆ జగన్మోహన్ డబ్బులు వేసేవాడు కాదు. వీళ్ళు బ్యాంకులో పెట్టిన ఖాతాలకి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటాం, అసలు కట్టుకుంటే సరిపోయేది, ఈలోగా వాళ్ళు తీసుకోకపోతే ఆ ఆస్తిని జప్తు చేయడం ఇలాగే జరిపోయేది. అంటే జగన్మోహన్ రెడ్డి అంతా ఒక ప్రీపేర్ ప్లానింగ్తో జగన్మోహన్ రెడ్డి ఇళ్ల స్థలాల పంపిణీకి అలా రకంగా ఉండేది. ఇలా జగన్మోహన్ రెడ్డి ఏ చేసినా సరే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగానే ఉంది తప్ప ప్రజలకి ఉపయోగకరించే విధానం ఏమీ లేదు. ఏదో ప్రజలకు మాత్రం జగన్ అన్న ఇళ్ల కాలనీలు అవి చేసాడు, అవి చేసాడు, ఈ చేసాడు పేరే తప్ప అన్నిట్లో అవకతవకలు, అన్నిట్లో మాఫియా గ్యాంగ్ నడిపించిన విధంగా ఇలాగే కొనసాగేది. చేస్తే పరిపాలన ప్రజలకి నమ్మశక్యంగా ఉండాలి, మాట ఇస్తే నిలబెట్టుకునేలా ఉండాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వాగ్దానం చేసిందో, ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుస్తామని చెప్పి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం నిలబెట్టుకునే రకంగా ఈ రోజున శ్రీకారం చుట్టారు. ఇంకా రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఎలకేట్ చేస్తూ ఉన్నారు. ఇందులో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందుతూ ఉంటాయి. అప్లై చేయండి. నీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, నీకు సెట్ ఆఫ్ గైడ్లైన్స్ ఉంటాయి. నీకు అర్హత రావాలంటే ఏమేమి ఉండాలి, నీకు ఏమేమి ఉండాలి, ఏ అప్లికేషన్కి నువ్వు ఫిలప్ చేసుకున్నప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని చెప్పి ఒక క్లియర్ కట్గా స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ ప్రకారం అప్లై చేయండి. ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇక్కడ పార్టీ భేదాలు చూడరండి, పార్టీ భేదాలు ఇక్కడ చూడరు. కూటమి ప్రభుత్వాలు పార్టీ భేదాలు చూసే లెక్కైతే కూటమి జత కట్టదు. అంతేకాకుండా టీడీపీ ప్రభుత్వానికి ఆ సాధ్యమైతే సహాయం చేయలేదంటే అంతే తప్ప వీడు పగోడు, వీళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అని చెప్పి వ్యక్తిగత విమర్శలు చేయడం టీడీపీ పార్టీలో అస్సలు ఉండదు, జనసేన పార్టీలో కూడా అసలు ఉండదు. కూటమి ఒక ఐక్యతతో పనిచేస్తూ ఉంది, అన్న మాట ప్రకారం ప్రతిదీ నెరవేరుస్తూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసిన పనిలో చూడండి, అంతే తప్ప ఎవడో ఏదో బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేసినటువంటి మాత్రాన కూటమి ప్రభుత్వం విమర్శలు పాలవదు. పరిపాలన ఎలా చేస్తుంది ఈ 10 నెలల్లో మీరు చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. అన్న మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబించుకుంటేనే అభివృద్ధి పనులు కూడా చేసుకుంటూ వస్తూ ఉంది. బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మానేసి ప్రభుత్వానికి సహకరిస్తే చాలా మంచిది.